ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితా రహస్య సహస్రనామ స్తోత్రరత్నం భాష్యం, వ్యాఖ్యాత శ్రీ గుండ్లా పుండరీకాక్ష రావు గారు. ఇప్పటిదాకా మనం 248 నామాలు తెలుసుకున్నాం. ఇప్పుడు 11వ భాగానికి వద్దాం. 11వ భాగం అంశం ఏంటంటే శ్రీమాత దివ్య రూపములు కృత్యములు. దీని మీద నడుస్తాయి అన్నమాట ఈ నామాలన్నీ. 249 నుంచి 300 నామం వరకు కూడా శ్రీమాత దివ్య రూపములు కృత్యములు అనే దాని గురించి మనం తెలుసుకుంటాం. ఇప్పుడు 249వ నామం పంచప్రేతాసనాసీన. పంచప్రేతాసనాసీనాయే నమో నమః. పంచప్రేతలైన బ్రహ్మాదులు అంటే పంచప్రేత అంటే పంచప్రేతలైన బ్రహ్మాదులు, ఆసీన అంటే ఆసనముగా ఆసీనురాలైన మాత, ఆసన ఆసీన అంటే ఆసనంగా ఆసీనురాలైన మాత. బ్రహ్మాదులు శక్తి విరహితులై పంచప్రేతలు కాగా వారికి శక్తినిచ్చుటకు వారికి అంటే వారినే ఆసనంగా చేసుకుని అధిష్ఠించిన శ్రీమాతకు నమస్కారం. బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివులు పంచప్రేతలు. వారు ఎల్లప్పుడూ నిశ్చలులు. వీరికి ఆయా శక్తులు లేనప్పుడు ప్రేతలతో సమానం. సదాశివుడు కూడా శక్తి లేనప్పుడు ప్రేతయే. వీరికి శక్తినిచ్చుటకు వీరిని ఆసనంగా చేసుకుని ఆసీనురాలైంది. బ్రహ్మాదులు నలుగురు మంచం కోళ్లు మాదిరి, సదాశివుడు మంచంపై పలక మాదిరిగా ఉన్నారు. ఇది సౌభాగ్య భాస్కర్ నుండి గ్రహించారు. బ్రహ్మాదులకు శక్తినిచ్చినది శ్రీ లలితా పరమేశ్వరియే. కల్పాంతమున పంచబ్రహ్మలలోని శక్తిని ఉపహరించి కల్ప ప్రారంభమున వారికి తిరిగి శక్తులను ప్రసాదిస్తుంది. వారు తమ తమ శక్తులతో తమ క్రియలను నిర్వహిస్తారు. ఇప్పుడు 250వ నామం పంచబ్రహ్మ స్వరూపిణి. పంచబ్రహ్మ స్వరూపిణి నమో నమః. పంచబ్రహ్మ అంటే ఐదుగురు బ్రహ్మల యొక్క స్వరూపిణి, స్వరూపం కలది. ఐదుగురు బ్రహ్మల స్వరూపంగా గల శ్రీమాతకు నమస్కారం. శ్రీమాతయే పరబ్రహ్మం. బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివులు ఐదుగురు పరబ్రహ్మలోని వారే కనుక వీరు పంచబ్రహ్మలు. వీరి స్వరూపమే శ్రీమాత. ఈవిడే పంచబ్రహ్మల స్వరూపంగా కలది. శ్రీ లలితా పరమేశ్వరి అంటే జగన్మాత తన శక్తిని ఐదుగురు బ్రహ్మలలో నిక్షిప్తం చేసింది. వారే పంచబ్రహ్మలు. వారు వారి సృష్టి, స్థితి, లయ, తిరోధాన అనుగ్రహాలను నిర్వహిస్తూ ఉంటారు. పరబ్రహ్మ అంటే శ్రీమాత ఐదు రూపాలు పంచబ్రహ్మలుగా లింగపురాణం చెప్పిందట. వారు సద్యోజాతము, వామదేవము, అఘోరము, తత్పురుషము, ఈశానము. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు, పంచభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు ఇవన్నీ కూడా పరబ్రహ్మాలే. 251వ నామం చిన్మయి. చిన్మయ్యై నమో నమః. చిత్ ప్లస్ మయి జ్ఞానస్వరూపిణి. జ్ఞానస్వరూపిణి అయిన శ్రీమాతకు నమస్కారం. మనలోని చిత్ శక్తి శ్రీమాతయే.
చిన్మయి అయిన మాత పరమానంద అంటే చిదానంద స్వరూపురాలు. జగత్తులోని సకల జీవరాశులలో గల చైతన్యమే శ్రీమాత చిత్ కళ. అందువలనే మాత చిన్మయి. 252వ నామం పరమానంద. పరమానందయే నమో నమః. పరమ ప్లస్ ఆనంద, అంతులేని ఆనందమే స్వరూపంగా కలది. అంతులేని ఆనందమే స్వరూపంగా గల శ్రీమాతకు నమస్కారం. ఏ పరమాత్మను చేరలేక మనసుతో సహా వాక్కులు వెనక్కి తిరిగి వచ్చుచున్నవో, అంటే ఏ పరమాత్మను చేరలేక మనసుతో సహా వాక్కులు వెనక్కి తిరిగి వచ్చుచున్నవో అట్టి పరమాత్మ ఆనందాన్ని సాక్షాత్కరించుకున్న విద్వాంసుడు భయాతీతుడు. అతడే పరమానందాన్ని అంటే శాశ్వతమైన ఆనందాన్ని పొందుతున్నాడు. 253వ నామం విజ్ఞాన ఘనరూపిణి. విజ్ఞాన ఘనరూపిణి అయి నమో నమః. విజ్ఞాన ఘన రూపిణి, చైతన్యమని రసం ఘనీభవించగా ఏర్పడిన రూపం కలది. ఘనీభవించిన చైతన్య స్వరూపురాలకు శ్రీమాతకు నమస్కారం. విజ్ఞానం అంటే జీవుడు. జీవుల సమిష్టి ఆత్మకమైన రూపంగా కలది దేవి. దేవిని చైతన్య స్వరూపిణి లేక హిరణ్య గర్భరూపిణి లేక జీవ సమిష్టి రూపిణిగా భావించవచ్చును అని సౌభాగ్య భాస్కరం చెప్తోంది. 254 ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూప. ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూపాయే నమో నమః. ధ్యాన అంటే మనసున నిశ్చలంగా భగవంతుని చింతించడం జ్ఞానము. ధ్యాతృ చింతించువాడు జ్ఞాత. ధ్యేయ చింతింప తగినది జ్ఞేయము. జ్ఞానము జ్ఞాత జ్ఞేయము. ధ్యాన ధ్యాయ ధ్యేయ ఈ మూడింటి రూపమే కల శ్రీమాతకు నమస్కారం. ఈ మూడింటిని త్రిపుటి అంటారు. మాత త్రిపుటి స్వరూపిణి. మాతను సగుణ రూపంగా అంటే సాకారంగా మనసులో ధ్యానించడానికి ఈ నామం మనకి తగినది. 255వ నామం ధర్మాధర్మ వివర్జిత. ధర్మాధర్మ వివర్జితాయే నమో నమః. ధర్మ ప్లస్ అధర్మ, ధర్మ అధర్మ వివర్జితాయే నమో నమః అని మనం చదవాలి. అంటే ధర్మము మరియు అధర్మములు వివర్జిత వదిలినది. ధర్మము అధర్మము లేకుండా పాపపుణ్యాలు కూడా లేకుండా ఉన్న శ్రీమాతకు నమస్కారం. జీవత్వం పొందిన జీవుడికి ధర్మ అధర్మాలు పరబ్రహ్మానికి మాత్రం లేవు. ఈ నామం జీవుడికి ఈశ్వరుడికి భేదం తెలియజేస్తోంది. ధర్మములు మోక్షదాయకాలు, అధర్మాలు బంధదాయకాలు. వేదము ధర్మ ప్రబోధితము. ఎవరు ధర్మనిష్ఠితులో వారు పరబ్రహ్మ స్వరూపులు లేక పరమాత్మ సాక్షాత్కారం పొందినవారు. ఎవరు అధర్మపరులో వారు అనేక పర్యాయాలు అనేక జన్మలెత్తుతూ సంసార చక్రంలో తిరుగుతూ ఉంటారు. సదాచారము ధర్మం, దురాచారము అధర్మం. ఇప్పుడు 256వ నామం విశ్వరూప. విశ్వరూపాయి నమో నమః. విశ్వరూప అంటే విశ్వరూపంగా కలది, విశ్వమే రూపంగా కలది అని అర్థం. విశ్వము రూపంగా గల శ్రీమాతకు నమస్కారం.
శ్రీమాత జీవుడు ఈశ్వరుడు రెండూ తానే అని ఈ నామంలో మనకి తెలుస్తుంది. విశ్వసృష్టి పరమాత్మ లేక పరబ్రహ్మానికి సర్వజీవులను సృష్టించాలనే కోరిక కలిగింది. ముందుగా తన శరీరంలో జలం సృష్టించి దాని యందు తన శక్తి రూపమైన బీజమునుంచాడు. ఆ బీజం సువర్ణకాంతితో సూర్యుని వంటి తేజస్సు గల అండంగా మారింది. ఆ అండము నుండి సర్వలోకాలను సృష్టించు బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. బ్రహ్మదేవుడు ఆ అండమున ఒక సంవత్సరం ఉండి దాని నుండి ఉద్భవిస్తూ దానిని రెండు భాగాలుగా మనసులో తలిచాడు. కుడి భాగం పురుషునిగా, ఎడమ భాగం స్త్రీగా నిర్మించి వీరిద్దరి సంయోగంచే విరాట్ పురుషుని ఏర్పాటు చేశాడు. తర్వాత స్వర్గలోకము, మధ్య భాగం ఆకాశము, మూడో భాగం భూమి మరియు అష్టదిక్కులు, సప్త సముద్రాలు ఏర్పడ్డాయి. ఆ తర్వాత విరాట్ పురుషుడు నవబ్రహ్మలను, దేవతలను, రాక్షసులను, మానవులను సృష్టించాడు. బ్రహ్మదేవుడు పంచభూతాలను, త్రిగుణాలను, శబ్ద స్పర్శాది విషయాలను, జ్ఞానేంద్రియాలను సృష్టించాడు. వీటితో పాటు మనోబుద్ధి అహంకారాలను కూడా సృష్టించాడు. వీటి వలన భూలోక సృష్టి ఆరంభమైంది. మనుష్య, మృగ, పశుపక్షాదులు, స్థావరాలు జన్మించాయి. ఈ సృష్టి అశాశ్వతమైంది. బ్రహ్మకు 100 సంవత్సరాలు ఆయుర్దాయం పూర్తి కాగానే ఈ సృష్టి అంతా బ్రహ్మాండంలో కలిసిపోతుంది. త్రిగుణంలోని సత్వగుణాధిక్యం వలన దేవతలు, రజోగుణాధిక్యం వలన మానవులు, తమోగుణ ఆధిక్యం వలన పశుపక్షాది స్థావరాలు జన్మించాయి. తర్వాత ఇక్కడ ఇంకొకటి, ఈ విశ్వసృష్టికి తగిన తత్వములు సాంఖ్యులు పలువురు పలు విధాలుగా వక్కాణించారు. 17 తత్వాలని, 24అని, 36అని, 96అని అంటున్నారు. 96 తత్వములలో అన్నీ ఉన్నాయి. ఈ తత్వములు గలవాడే జీవాత్మ. వీటికి అతీతుడు పరమాత్మ లేక నిర్గుణ పరబ్రహ్మ మాత్రమే. ఆ 96 తత్వాలు ఏంటంటే జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5, పంచప్రాణాలు 5, ఇంద్రియ విషయాలు 5, అంతఃకరణ చతుష్టయం 4, పంచభూతాలు 5, శరీరత్రయము 3, అవస్థలు 3, అజ్ఞానము 1, శరీర వికారాలు 6, శరీర ఊర్ములు 6, శరీర కోశాలు 6, అరిషడ్వర్గము 6, అవస్థాత్రయము 3, త్రిగుణములు 3, త్రివిధ కర్మలు 3, కర్మేంద్రియ వ్యాపారాలు 5, అంతఃకరణ వృత్తులు 4, మైత్ర్యాది చతుష్టయం 4, జ్ఞానేంద్రియ అధిదేవతలు 5, కర్మేంద్రియ అధిదేవతలు 5, అంతఃకరణ దేవతలు 4. మొత్తం తత్వాలు 96. ఈ 96 గుణాలు కలవాడే జీవాత్మ. ఇతనే బ్రహ్మాండం నుండి పిండరూపం ధరించి మానవుడుగా ఉద్భవిస్తున్నాడు. 84 లక్షల జీవరాశులలో మానవుడు చిట్ట చివరివాడు, అంటే సంపూర్ణమైన చైతన్యం కలవాడు అని అర్థం.
ఇప్పుడు 257వ నామం జాగరణి. జాగరణ్యై నమో నమః. జాగరణి అంటే జాగ్రత్త అవస్థను పొందిన స్వరూపిణి. జీవుని జాగ్రత్త అవస్థ స్వరూపిణి యగు శ్రీమాతకు నమస్కారం. ఈ అవస్థలో జీవుడు వైశ్వానరుడుగా ఉన్నాడు. ఆత్మ 4 పాదాలు కలది అని మాండూక్యోపనిషత్తు చెప్తోంది. జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ, జాగ్రత్తావస్థలో ఇంద్రియ గోచరం, ఇవి 4 రకాలు. జాగ్రత్త అవస్థ అంటే ఈ అవస్థను అనుభవించేవాడు వైశ్వానరుడు. జీర్ణాశయంలో ఉండే వైశ్వానరుడు అనే అగ్ని కాదు. ఈ వైశ్వానరుడు విశ్వము లేక జగత్తును అనుభవించేవాడు. జాగ్రత్త అవస్థలో ఉన్నప్పుడు మనం నేను ఉన్నాను అనే స్ఫురణను మర్చిపోం, అనగా అహాన్ని మనం మర్చిపోం, అనుభవాలు ఉంటాయి. ఈ 19 వైశ్వానరుడి నోళ్లు అని చెప్తున్నాడు. ఎందుకంటే 19 వైశ్వానరుడికి అవయవాలు ఉన్నాయట. అవన్నీ కూడా కలిపి మనం చెప్పుకుంటున్నాం. అవేంటంటే కన్ను, చెవి, ముక్కు, నాలుక, చర్మం, నోరు, చెయ్యి, కాళ్ళు, పాయువు, ఉపస్థ, పంచ కర్మేంద్రియాలు, ప్రాణ, అపాన, సమాన, వ్యాన, ఉదానము, మనస్సు, బుద్ధి, అహంకారం, చిత్తం, ఇవన్నీ 19. ఇవి వైశ్వానరుడికి అంటే జీవుడికి అవయవాలు అని చెప్తున్నాడు. 258 స్వపంతి. స్వపంతి నమో నమః. స్వపంతి అంటే స్వప్నావస్థ రూపిణి. స్వప్నావస్థ రూపిణి అయిన శ్రీమాతకు నమస్కారం. ఆత్మ యొక్క రెండో పాదం తైజసుడు. స్వప్నావస్థలో ఇతను 7 అవయవాలను, 19 ముఖాలను అంతర్ముఖంగా అనుభవిస్తున్నాడు. శరీరము నిద్రావస్థను అంటే విశ్రాంతిని పొందడం అవసరం. ఈ విశ్రాంతిలో మనసు పనిచేస్తూనే ఉంటుంది. ఈ అవస్థలో అనుభవాలన్నీ తైజసుడు మానసిక లోకంలోనే అనుభవిస్తుంటాడు. బాహ్య జగత్తులో గల అనుభవాలన్నీ బీజరూపంలో ఉంటాయి. వాటన్నిటినీ స్ఫురింపజేసే చేతన మనస్సు, అది నిద్రలో ఉంటుంది. కానీ ఈ మనస్సు మేలుకుని ఉంటుంది. ఇదే స్వప్నం. మనస్సు ఈ స్థితిలో ఎటువంటి ఆధారాలు లేకపోయినా సర్వాన్ని సృష్టించుకుని సుఖ దుఃఖాలను అనుభవిస్తూ ఉంటుంది. ఈ నామంలో తైజసునకు శ్రీమాతకు అభేదం. ఈ అవస్థలో జీవుడు తైజసుడుగా ఉంటాడు. 259 తైజసాత్మిక. తైజసాత్మికాయే నమో నమః. తైజస ప్లస్ ఆత్మిక. స్వప్నావస్థలో ఉన్న తైజసునకు జీవునకు అభిన్న స్వరూపురాలు. జీవునకు తైజసునకు అభిన్న స్వరూపురాలు అయిన శ్రీమాత హిరణ్యగర్భురాలు. ఆవిడకు నమస్కారం. శ్రీమాత స్వప్నావస్థలో తైజసు రూపంలో ఉంటుంది. తైజసుని చేతన స్థితినే హిరణ్యగర్భుడు అంటారు. ఈ అవస్థ ఆత్మకు రెండో పాదం.
260వ నామం సుప్త. సుప్తాయే నమో నమః. సుప్త అంటే కారణ శరీరాభిమాని, ప్రాజ్ఞ కారణ శరీరాభిమాని. ప్రాజ్ఞ స్వరూపురాలకు శ్రీమాతకు నమస్కారం. ఈ అవస్థలో జీవుడు ప్రాజ్ఞుడిగా ఉంటాడు. సుషుప్తిలో లక్షణాలు ఏంటంటే అనుభవాలు ఉండవు. మనస్సు, బుద్ధి, చిత్తాలు నేను అనే స్ఫురణలో లయించి ఉంటాయి. నేను ఉన్నాను అనేది మేల్కొని ఉంటుంది. నేను అనే స్ఫురణ బయటకు వస్తున్నప్పుడు స్వప్నావస్థ అక్కడి నుంచి జాగ్రత్త అవస్థలను అనుభవిస్తుంటుంది. గాఢ నిద్రలో ఉన్న అనుభవం సుఖం, సుఖంగా నిద్రపోవడం, ఇది సుప్తావస్థ. ఈ అవస్థలో ఇంద్రియాలు, బుద్ధి ముఖ్య ప్రాణంలో కలిసిపోతాయి. శ్రీమాత సుప్తావస్థలో ప్రాజ్ఞగా అభినురాలు. ఈ అవస్థ ఆత్మకు మూడో పాదం. 261వ నామం ప్రాజ్ఞాత్మిక. ప్రాజ్ఞాత్మికాయే నమో నమః. ప్రాజ్ఞ ప్లస్ ఆత్మిక, సర్వేశ్వరుడే ఆత్మగా గలది. అంటే ప్రాజ్ఞ అంటే సర్వేశ్వరుడు, సర్వేశ్వరుడే ఆత్మగా కలది ప్రాజ్ఞాత్మిక. అలాంటి శ్రీమాతకు నమస్కారం. గాఢ నిద్రలో ఏ కోరికలు కలలు లేని స్థితి సుషుప్తి. ప్రాజ్ఞుడు ఇందులో సంచరిస్తూ ఉంటాడు. ఇతనే సర్వేశ్వరుడు. ప్రతి జీవిలోనూ నేను అనే స్థితిలో ఉన్నవాడు ప్రాజ్ఞుడు. నేను అనే స్ఫురణ లేనిదే ఎవరు ఏమి చేయలేరు, అనుభవించలేరు. ఈ విధంగా అందరిలో ప్రాజ్ఞుడు ఉండి అందరినీ నడిపిస్తున్నాడు. అతనే సమస్తానికి మూలం. ప్రాజ్ఞుడు, మాత ఇద్దరూ ఒకటే, అభినులు. ఈ నాలుగు అవస్థలని దాటడం జీవుడు అజ్ఞానం నుండి జ్ఞానానికి చేరడం. 262వ నామం తుర్యా. తుర్యాయే నమో నమః. తుర్యా అంటే చివరి అవస్థా స్వరూపురాలు. జీవుని నాలుగవ అవస్థ ప్రశాంతము. జీవుని నాలుగవ అవస్థ ప్రశాంత స్వరూపురాలకు శ్రీమాతకు నమస్కారం. ఈ అవస్థ జీవుని నాలుగో పరిణామం. ఇది ఊహాతీతమైంది, గ్రహించశక్యం కాని స్థితి. దీనిని చైతన్యంలో మాత్రమే తెలుసుకోగలం. ఇది ప్రశాంతమైనది, మంగళకరమైనది. ఇదే ఆత్మ. ఈ స్థితి పొందినప్పుడే పరమాత్మ సాక్షాత్కారం అనగా శ్రీ లలితా పరమేశ్వరి సాక్షాత్కారం మనకి దొరుకుతుంది. 263వ నామం సర్వావస్థ వివర్జిత. సర్వావస్థ వివర్జితాయే నమో నమః. సర్వ ప్లస్ అవస్థ, సర్వ అవస్థలను అంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తుర్య అనే అవస్థలు వివర్జిత విడిచివేసింది. జాగ్రత్తాది నాలుగు అవస్థలు వదిలేసిన శ్రీమాతకు నమస్కారం. జీవుడు ఈ నాలుగు అవస్థలలో ఉండి చివరకు ఐదవ అవస్థకు చేరుకుంటాడు. ఈ ఐదవ అవస్థకు పేరు లేదు. ఆ అవస్థలోనే అహం బ్రహ్మాస్మి అది పొందుతున్నాడు సాధకుడు. అమ్మవారికి తనకు అభేదం. జీవుడు అజ్ఞానం నుండి పూర్తిగా సర్వావస్థల నుండి విడివడి పరబ్రహ్మలో లీనమవుతాడు. సాధకుడు ఐదవ అవస్థలో ఉన్నప్పుడు కర్మలేవి చేయడు, లోకంతో సంబంధం ఉండదు. పరమేశ్వరునితో అంటే అమ్మవారితో సమానుడవుతాడు. 264వ నామం సృష్టికర్త్రి. సృష్టికర్త్రి నమో నమః. సృష్టికర్త్రి అంటే జగత్తును నిర్మించినది. జగత్తును నిర్మించిన శ్రీమాతకు నమస్కారం. ఈశ్వరుడు మాయను తన వశం చేసి సృష్టి చేస్తున్నాడు. ఈ సృష్టి కృత్యాలు 5 రకాలు.
బ్రహ్మ ఈ జగత్తును సృష్టిస్తున్నాడు, విష్ణువు రక్షిస్తున్నాడు అంటే పోషిస్తున్నాడు, రుద్రుడు తనలో లయం చేసుకుంటున్నాడు. ఈ ముగ్గురి కార్యాలను ఈశ్వరుడు తనలో లయం చేసుకుంటూ తాను కూడా లయమవుతున్నాడు. సదాశివుడు ఈ నలుగురి కార్యాలను శ్రీ లలితామాత కనుసన్నల చేతి చేస్తున్నాడు. శ్రీమాత ఈ ఐదుగురిచే ఈ జగత్తును నడిపిస్తున్న దేవత. 265వ నామం బ్రహ్మరూప. బ్రహ్మరూపాయే నమో నమః. బ్రహ్మరూప అంటే చతుర్ముఖ బ్రహ్మ స్వరూపురాలు. చతుర్ముఖ బ్రహ్మ స్వరూపురాలైన శ్రీమాతకు నమస్కారం. 266 గోప్త్రి. గోప్త్రి నమో నమః. గోప్త్రి అంటే సమస్త లోకాలను పోషిస్తూ రక్షిస్తోంది. సమస్త లోకాలను పోషించి రక్షిస్తున్న శ్రీమాతకు నమస్కారం. శ్రీ విద్యను రక్షించాల్సిన బాధ్యత గురువుది కనుక ఈ విద్యను తగిన వారికి ఉపదేశించాలని కూడా చెప్తున్నారు. 267వ నామం గోవిందరూపిణి. గోవిందరూపిణి నమో నమః. గోవిందరూపిణి అంటే విష్ణు స్వరూపం కలది. గోవిందుడు అంటే శ్రీకృష్ణుడు. విష్ణు స్వరూపం గల శ్రీమాతకు నమస్కారం. గోవులను సంతోషపెట్టేవాడు కనుక గోవింద. గోవులను కృష్ణుడు వివిధ నామాలతో పిలిచి గోవులకు గోపాలకు ఆనందం కలిగిస్తాడు అని భాగవతంలో చెప్తున్నారు. అలాంటి గోవిందరూపిణి శ్రీమాత. గీతా గంగాచ గాయత్రి గోవిందేతి హృది స్థితే చతుర్గకారో సంయుక్తే పునర్జన్మ న విద్యతే. గీత, గంగా, గాయత్రి, గోవింద అనే ఈ నాలుగింటిని ఎవరు మనసున కలిగి ఉంటారో వారికి పునర్జన్మ లేదు. ఈ నాలుగింటిలో కూడా పరబ్రహ్మ స్వరూపిణి అయిన శ్రీమాత ఉంది. 268వ నామం సంహారిణి. సంహారిణే నమో నమః. సంహారిణి అంటే జగత్తులను హరించినది, నశింపజేయునది. జగత్తులను నశింపజేయు శ్రీమాతకు నమస్కారం. అంటే మాత జగత్తులను లయం చేసేటప్పుడు రుద్రరూపం ధరిస్తుంది. త్రిగుణాలలో సత్వం బ్రహ్మ, రజోగుణం విష్ణువు, తమోగుణం రుద్రుడు. రుద్రుడు లోకాలను సంహరించు కార్యాన్ని చేపట్టేవాడు కనుక మాతకు సంహారిణి నామం సార్థకం. ఎందుకంటే ఆవిడకు రుద్రుడికి భేదం లేదు కాబట్టి. 269 రుద్రరూప. రుద్రరూపాయే నమో నమః. రుద్రరూప అంటే మాత రుద్రరూపమున కలది. రుద్రరూపము గల శ్రీమాతకు నమస్కారం. రుద్రుడు అంటే రోధింపజేయువాడు, అంటే సంసార దుఃఖాలను నశింపజేసేవాడు. బృహదారణ్యకోపనిషత్తులో జీవుని కర్మ పరిసమాప్తం కాగానే ఏకాదశి ఇంద్రియాలు శరీరం నుండి నిష్క్రమిస్తాయి. అప్పుడు బంధువులు రోధిస్తారు. రోధింపజేయవాడు కనుక రుద్ర అంటారు. 270 నామం తిరోధానకరి. తిరోధానకరియే నమో నమః. తిరోధానకరి అంటే త్రిమూర్తుల కార్యాలను తనలో లయం చేసుకునేది. బ్రహ్మ, విష్ణు, రుద్రుల కార్యాలను తనలో ఈశ్వరుని రూపంలో లయం చేసుకునే శ్రీమాతకు నమస్కారం.
ఈ ప్రపంచాన్ని పరమాణువంత రూపం కూడా లేకుండా సంపూర్ణంగా తనలో లయం చేసుకునేదే శ్రీమాత. ఇది పంచకృత్యాలలో నాలుగో కార్యం. ఈ ప్రపంచం ప్రకృతి పరమాణు రూప నిర్మితం. కల్పాంతమున ఈ పరమాణువులన్నీ కూడా తమ యథాస్థానానికి చేరుకుంటాయి. శ్రీమాత ఈ కార్యాన్ని నిర్వహిస్తుంది కనుక తిరోధానకరి అనే నామం. 271వ నామం ఈశ్వరి. ఈశ్వరి అయి నమో నమః. ఈశ్వరి అంటే శుద్ధ సత్వ ప్రధానుడైన ఈశ్వర రూపిణి సతి ఈశ్వరి, వారిద్దరూ ఒకటే. శుద్ధ సత్వ ప్రధానురాలైన ఈశ్వరి రూపంలో ఉన్న శ్రీమాతకు నమస్కారం. ఈశ్వరునితో శ్రీమాత చేరి తిరోధాన కృత్యాన్ని నిర్వహిస్తుంది. అమ్మవారు మాయను తన వశంలో ఉంచుకుని ఈ జగత్తును సృష్టిస్తుంది, తిరిగి తనలో లయం చేసుకుంటుంది. మాయతో కూడినది సగుణ బ్రహ్మం. ఈ శక్తియే ఈశ్వరి. 272వ నామం సదాశివ. సదాశివాయే నమో నమః. సదా అంటే ఎల్లప్పుడూ, శివ అంటే మంగళరూపిణి. ఎల్లప్పుడూ మంగళరూపిణి అయిన శ్రీమాతకు నమస్కారం. 273వ నామం అనుగ్రహద. అనుగ్రహదాయే నమో నమః. అనుగ్రహద అంటే మరల జగత్తును అనుగ్రహించినది. పరమాణువాది జగత్తును మరల అనుగ్రహించు శ్రీమాతకు నమస్కారం. సృష్టి స్థితి లయ తిరోధాన కార్యాలు 4 పూర్తి అయిన తర్వాత తిరిగి జగత్తు సృష్టి చేయడానికి సదాశివునితో మాత చేరి ఈ జగత్తును అనుగ్రహిస్తుంది. ఈ నామంలో మాతను లక్ష్మీ రూపంగా భావించవచ్చు. ఎందుకంటే అనుగ్రహద అనే నామం లక్ష్మీ అష్టోత్తర శతనామాల్లో కూడా ఉంది. అది 30వ నామం. 274 పంచకృత్య పరాయణ. పంచకృత్య పరాయణాయే నమో నమః. పంచకృత్య పరాయణ అంటే 5 కృత్యాలను నిర్వహించడం ఎందు ఆసక్తురాలు. పంచకృత్యముల ఎందు ఆసక్తి గల శ్రీమాతకు నమస్కారం. సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహద ఈ 5 కార్యాలలో శ్రీమాత ఆయా దేవతలలో అంతర్లీనమై కృత్యాలు నిర్వహిస్తూ ఉంటుంది. శ్రీ లలితామాతే ఈ జగత్తును పోషిస్తుంది, సృష్టిస్తుంది, పోషిస్తుంది, లయం చేసుకుంటుంది, తిరస్కరిస్తుంది, అనుగ్రహిస్తుంది. బ్రహ్మాది దేవతలు శ్రీమాత అనుగ్రహంతో తమ తమ కార్యాలు నిర్వహించడంలో నిమిత్తమాత్రులు మాత్రమే. 275వ నామం భానుమండల మధ్యస్థ. భానుమండల మధ్యస్థాయే నమో నమః. భానుమండల అంటే సూర్యబింబం యొక్క, మధ్యస్థ మధ్యయందు ఉన్నది. సూర్యబింబ మధ్య భాగమున స్థిరముగా ఉన్న శ్రీమాతకు నమస్కారం. సంధ్యాకాలమందు గాయత్రి మంత్రంతో సూర్యమండల మధ్యన ఉన్న గాయత్రీదేవిని ధ్యానం చేస్తున్నారు. గాయత్రీదేవి సర్వదేవతాత్మక శక్తి. ఆమె పరబ్రహ్మం, ఆమె శ్రీ లలితామాత. అనాహత చక్రం హృదయస్థానం. హృదయంలో పరబ్రహ్మమే సూర్యమండలంగా ప్రకాశించే దైవం. మంత్రపుష్పంలో వర్ణింపబడిన దైవం హృదయంలోనున్న పరబ్రహ్మం. మంత్రపుష్పము యొక్క భావమును స్మరించి పరబ్రహ్మానికి నమస్కరించాలి. ఇక్కడితో మనం ఈ నామాలు ఇవాళకి ఆపేద్దాం. తర్వాత నామాలు నెక్స్ట్ వీడియోలో చూద్దాం.